సార్ మాకు నీళ్ళు చెప్తే మాకు వేస్తే మాకు నీళ్ళకి పోపడలేదు ఏడకు. మేము ఒక పోల్ వేసుకుంటే నీళ్ళు వస్తామన్నాడు ఆయన.
సార్ మాకు ఇల్లు లేదు, నీళ్ళు లేవు.
పేరేం?
రమా సుధాకర్.
అమ్మ ముగ్గురు కొడుకులు ఉంది, వాళ్ళకు కూడా పిల్లకాయలు, ఇల్లు లేకపోయా. అందరం ఒక ఇంట్లోనే ఉన్నాం మేము. ఉండలేకపోతున్నాం నాయన.
పేరు వెంకటేష్ సార్.
ఉయ్యాల వెంకటేష్.
ఉయ్యాల వెంకటేష్. మా కయ్యా లేదు, కాలువ లేదు, ఏమి ఇల్లు వాకిలు ఏమీ లేవు.
నా పెళ్ళి 5 సంవత్సరాలు అయింది సార్.
పెళ్ళి 5 సంవత్సరాలు అవుతుంది సార్ మాకు.
మాకు ఇద్దరు బిడ్డలు సార్. మా మామ, మేము, మా తోడుకోడలు, మా బావ అందరం ఒకే ఇంట్లోనే ఉంటున్నాం సార్. మాకేం లేదు సార్. వ్యాపారం పోతే ముప్పిండి అమ్ముకొని ఆపుడు కాపుడు తెచ్చుకొని బతుకుంటున్నాం సార్.
ఏమనగా మా ఎస్టీ ఇరుకుల కాలనీలో ప్రభుత్వం వారు గవర్నమెంట్ బోర్ వేసినారు సార్. ఆ గవర్నమెంట్ బోర్ వేసిన గవర్నమెంట్ బోర్లు బాగా నీళ్లు పడ్డాయి, తాగడం టెంకాయ పాలు పెట్టుకున్నాయి నీళ్లు. ఆ నీళ్లు ఉంటే దాంట్లో మోటార్ పెట్టారు, తొట్టి కట్టారు, మాకు ట్యాంకీ కట్టినారు, అన్నీ బాగానే ఉన్నాయి సార్. 3 స్తంభాల నాటికన్నా కరెంటు ఆ బోరు మోటార్ మీద లాక్కొచ్చేస్తే నీళ్లు తాగటానికి మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ 3 స్తంభాలు ఏమంటే సర్పంచ్ మీద ఎంపీటీఓ, ఎంపీటీఓ మీద సర్పంచి, అదే చెప్పుకొని వాదులు వేసుకుంటున్నారు. దయపెట్టి ప్రభుత్వం మాపై దయగించి కనికరించి మాకు ఆ 3 స్తంభాలు కరెంటు దగ్గరగా లాగి బోరెముడి లాగి ట్రాన్స్ఫార్మర్ పెట్టి నీళ్లు వదిలించాల్సిందిగా మరీ మరీ నేను ప్రార్థిస్తున్నాను.